ఢిల్లీ పరిసర ప్రాంతాలకు వచ్చి ఢిల్లీ సుల్తాన్ దగ్గర చాకరీ చేసి ఢిల్లీ సుల్తాన్ మొఘల్ సామ్రాజ్యాధిపతులు అక్బర్ కొట్టిన తర్వాత అక్బర్ తోని దక్షిణ భారతదేశం వైపున్న ఇక్కడున్న రాజ్యాలను కొల్లగొట్టడానికి అక్బర్ సైన్యాలకు మొఘల్ సైన్యాలకు సపోర్ట్ ఉండి ఇక్కడున్న స్థానిక రాజుల్ని దక్కన్ పీఠభూమిలో ఊచకోత కోసుకుంటూ వచ్చిన క్రూరమైన జాతి ఇవాళ లంబాడ జాతి. ఇవాళ నువ్వు సపోర్ట్ చేస్తావా? తెలంగాణ మహిళా ప్రాంతం సపోర్ట్ చేస్తావా ఇవాళ లంబాడీలకి? ఇవాళ టీవీలలో కూర్చొని వాళ్ళు మాట్లాడతారు. ఎంత హీనమైన చరిత్ర అంటే మొఘల్ సామ్రాజ్యం అక్బర్ నుంచి ఔరంగజేబు దాకా, ఔరంగజేబు ద్రవిడ సమాజాల పైన ఎట్లా దాడి చేసిందో మనం మొన్న సేవాసినిమాలో చూడలేదా? సేవాల ఛత్రపతి శివాజీ కొడుకుని ఎంత క్రూరంగా హింసించాడు ఔరంగజేబు. అగో ఆ ఔరంగజేబు సైన్యానికి మద్దతుగా నిలబడి దక్షిణ భారతదేశాల మూలాన్ని ఛిద్రం చేసిన లంబాడీల వైపాయిలా తెలంగాణ సమాజం ఉండేది. ఇవాళ తీజ్ ఉత్సవం తెలంగాణలో ఉండదా? తెలంగాణ మైసమ్మ ఉండదు, ముత్యాలమ్మ ఉండదు, ఎర్రమ్మ ఉండదు. ఆ తెలంగాణకు అనుసంధానంగా మా కోయలలో కూడా ఉంటుంది. ఇవాళ తెలుగు కోయ భాష ద్రవిడ లింగ్విస్టిక్ నుంచి వస్తాయి. మరి ఇవాళ లంబాడీలు తీజ్ పండుగ వాడే గోధుమలు తెలంగాణ పండుతాయా? గోధుమలు తెలంగాణ పండుతాయా? మరి పండనప్పుడు తీజ్ ఉత్సవంలో వచ్చే గోధుమలు ఇవాళ తెలంగాణ నేటి ఎట్లయినా ఇవాళ మనం అడగవలసిన అవసరం ఉన్నది. తెలంగాణ సమాజాన్ని బరాబర్ అడగవలసిన అవసరం ఉన్నది. గోధుమలు ఎక్కడ పడతాయి? ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ పడతాయి గోధుమలు. మరి తెలంగాణ తీజ్ పండుగ తెలంగాణ నేటివ్ ఫెస్టివల్ ఎట్లయితుంది? ఇవాళ గోర్బోలి అనే భాష నుంచి వచ్చిన లంబాడా భాష సంస్కృతానికి ఇవాళ హిందీకి అతి సన్నిహితంగా ఉంటుంది. మరి ఇవాళ లంబాడి భాషకి సంబంధం ఉండదు తెలంగాణకి, యాసకి సంబంధం ఉండదు, ఏషానికి సంబంధం ఉండదు, పండుగకి సంబంధం ఉండదు. కానీ తెలంగాణ సమాజం మాత్రం తెగల మధ్యలో సిస్తారు, లంబాడీల వైపు నిలబడుతుంది. తెలంగాణ సమాజం బరాబరిగా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ మిత్రులారా మీరు ఒకటి గమనించండి, కొంతమంది నాకు రిపోర్ట్ కొన్ని పంపిండ్రు. లంబాడీల వలసల మా మహబూబాబాద్ జిల్లా గూడూరులో ఆగపోయిన గూడెం, ఆగపోయిన నిర్మించిన ఒక గూడెం ఉంటుంది, దాన్ని ఏజీ తండా చేసేసిండ్రు. ఆగపోయిన మా తండా ఉంది, ఏజీ ఇంగ్లీష్ అయిపోయి తండా అయిపోయింది. ఇగో ఈ రకంగా గూడెలన్నింటినీ ఖాళీ చేసి ఇవాళ తండాల పేర్లు పెట్టుకున్నారు. తెలంగాణ రెవెన్యూ డెమోగ్రఫీలో ఎక్కడైనా తండా ఉన్నదా? ప్రభుత్వాలకు తెలియదా? తెలంగాణ రెవెన్యూ గెజిట్లో ఉంటే ఏముంటాయి? నిజాం రెవెన్యూ గెజిట్లో తెలంగాణ గ్రామాలు ఉంటాయి. తదుపరి ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగంలో కొమరంభీం పోరాటం తర్వాత షెడ్యూల్ గ్రామాలు ఉంటాయి. కానీ ఇవాళ డెమోగ్రఫీలో కొత్తగా ఎనభై తర్వాత ఏం యాడ్ అవుతాయి? తండాలు యాడ్ అవుతాయి. కొన్ని వేల తండాలు ఇవాళ తెలంగాణకు వచ్చిన సంగతి రాజకీయ పార్టీలకు తెలియదా?
రాజకీయ ప్రభుత్వాలు నడిపే ప్రతినిధులకు తెలియదా? ఆ వలస పైన ఇవాళ మాట్లాడాలంటారు. ఆ వలస వచ్చి ఆదివాసులు యాగం చేసే విధానం పైన మనం మాట్లాడాలంటారు. ఆ వలసను అరికట్టాలనేది మనం ప్రధానంగా ఈ సభ నుంచి విన్నవిస్తున్నాం. ఈ రకంగా లంబాడీలు ఇవాళ ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ పాతకపోయి ఆదివాసులకు మొత్తంగా కూడా బతుకునిచ్చే పరిస్థితులు లేదు కాబట్టి ఇవాళ మనం ఇక్కడ సమావేశమైన మిత్రులారా, ఇవాళ రెండు రకాల అంశాలను మనం ఈ సభ చర్చించుకోవాలి మిత్రులారా.